అండి, అన్ని నిజాలే చెప్తాను.
ఓకే.
ఆయన మొన్న ఈ మధ్యన ఏదో సందర్భంగా మాట్లాడారు, సినిమాలో ఏదైనా సాధ్యమని. సో సినిమాలో ఒక మెసేజ్ ఉందండి. ఒక ఎలక్షన్ కమిషనర్, అదే ఎలక్షన్ కమిషనరేనా ఎలక్షన్ చేపించే కలెక్టరు, ఆ షేడ్స్ అన్ని బ్రహ్మాండం చేశాడు ram charan.
కలెక్టరా?
ప్లస్ ఒక ఎలక్షన్ ఆఫీసర్, ఒక కలెక్టర్ బయట మామూలుగా ఐఏఎస్ ఆఫీసర్స్ ఐఏఎస్ ఆఫీసర్స్ లంచం తీసుకోకుండా పనిచేస్తే ప్రజలకి రాష్ట్రానికి ఎలా ఉపయోగపడుతుంది ఏంటి అనేది సబ్జెక్టు.
ఐఏఎస్ ఆఫీసర్ లాగా బాయ్. అంటే కొంతమంది పవన్ కళ్యాణ్ స్టోరీ లాగా ఉందంటున్నారు.
అంటే నేను అదే చెప్పానుగా, ఏదైనా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అండి మేము, అందుకే చెబుతున్నాం.
అబ్బాయి హిట్ కొట్టాడా మరి?
అబ్బాయి హిట్ అనేది నేను చెప్పలేను కానండి, ఇది జనరల్గా ఫట్ అనే అనాలా, ఎందుకంటే ఇది ఏదైనా ఇది సినిమాల్లోనే సాధ్యం కదా, బయట సాధ్యం కాదని చెప్పి.
ఎక్స్పెక్టేషన్ చేసినంత లేదా సినిమా?
ఎక్స్పెక్టేషన్సా అంటే శంకర్ గారు is Tamilian, Telugu మీద ఆయనకి పట్టు ఏం లేదు. అక్కడక్కడ చూస్తుంటే ఈ జగన్ గారి ప్రభుత్వం మీద ఆ పృథ్వీని వాళ్ళని పెట్టేసి బటన్ నొక్కటాలు ఇవన్నీ అదేదో కొంచెం ఆ టైప్ రాజకీయంగా కొంచెం టచ్ చేశారు, సెటరికల్గా ఉంది.
సెటరికల్గా ఉంది కానీ
సో ఎలక్షన్ కమిషనర్ ఎలా చేస్తే బాగుంటుంది ఏంటి ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ సామాన్య ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాడు.
ఇప్పుడు ట్రిపుల్ ఆర్ సినిమా తర్వాత వచ్చింది కదా, చరణ్ మీద బాగా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, రీచ్ అయిందా అన్న?
అట్లా అంటావా? అది రీచ్ కాలేదులే, అది కష్టం.
రీచ్ కాలేదు, కష్టం.
అదే బాగా బాగా యాక్ట్ చేశాడు, సో పర్ఫార్మెన్స్ పరంగా బాగుంది
ఒక్క ముక్కలో game changer చెప్పాలంటే ఏం చెప్తారు? హిట్టా, యావరేజా, ఎబో యావరేజా, సూపర్ హిట్టా?
అంతే. అన్ని అన్నిటికీ సమాధానం. సూపర్ హిట్ కాదు.
రేటింగ్ ఎంత ఇస్తావు అన్న పైకి?
పైకి రీడింగా నాకు ఈ బుద్ధి కావట్లా, అదే రీడింగ్ సస్పెండ్గా ఉంది అది.
అంటే అంత దారుణంగా ఉందా?
అన్న ఎక్కడన్నా లాగ్ అనిపించింది, ఎంటర్టైనింగ్ ఉందా?
అది ఎంటర్టైన్మెంట్ ఒక సీఎం రేంజ్ క్యాండిడేట్లు కొడుకులు ఇద్దరు ఎంటర్టైన్మెంట్ చేస్తుంటే వాళ్ళకిద్దరు వాళ్ళిద్దరు అట్లా చేస్తుంటే ఒక్కొక్క పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తూ ఉంటే అది అనిపిస్తలా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.